ప్రత్తిపాడులో బాబు జగజీవన్ రామ్ నూట పదిహేడవ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. స్వతంత్ర ఉద్యమకారుడు, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, మాజీ భారతదేశ ఉపప్రధాని బాబు జగజీవన్ రామ్ నూట పదిహేడవ జయంతి వేడుకలు శనివారం ప్రత్తిపాడులో ఎంఆర్పీఎస్ నాయకులు జడా రాజేంద్ర ఆధ్వర్యంలో బాబు జగ్జీవన్ రామ్ జయంతి వేడుకలు ఎంతో ఘనంగా నిర్వహించారు. ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. యూత్ సభ్యులు చలివేంద్రం ఏర్పాటు చేసి స్వీట్లు పంపిణీ చేశారు. ఎంఆర్పీఎస్ నాయకులు ఆయన గొప్పతనాన్ని, పోరాట స్ఫూర్తిని కొనియాడారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎంఆర్పీఎస్ దళిత నాయకులు జడ రాజేంద్ర, కాతేటి మంగరాజు, జడ్డ బుజ్జి, కాతేటి వీరబాబు, మోర్తరాజు, మోర్తా జాను, నేదురి కొండబాబు, జడ్డ సత్తిబాబు, గెడ్డం శ్రీను, చిత్తారపు రమణ, ఎంఆర్పీఎస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మేము చదువుకున్నాం కాబట్టి, మేము సహకరించాం కాబట్టి నా జాతికి మేము సహకరించాలా, నా జాతికి నేను ఒక రిజర్వేషన్ తీసుకురావాలా, రిజర్వేషన్ బలాలు అందాలా అని కంకణం కట్టుకుని వాళ్ళ సేవా తత్పరత, వాళ్ళకి ఇస్తున్న అత్యున్నత పోస్టులు కూడా వదిలేసుకుని జాతి గురించి మనకి పాటుపడిన నాయకుల్ని గుర్తించుకోవడం గుర్తించుకోవడం మాత్రమే కాదు, మనం చదువుకున్నా ఒకవేళ చదువు లేకపోయినా తోటి సహోదరునికి సహాయపడే మంచి మనస్తత్వం మనకు ఉండాలి. ఎప్పుడైతే ఆ విధంగా ఉంటామో మన నాయకులకి అప్పుడు గౌరవం. ఇప్పుడు మనం గుర్తించుకుని ఇటువంటి ఉత్సవాలు చేసుకోవడం మంచిదే, కానీ దానికంటే ఇంకో ఉత్సవం ఏంటంటే వాళ్ళ బాటలో మనం నడిచే విధంగా మనం మనం అందరూ డిగ్రీలు చదవరు, లేకపోతే అందరూ కూడా నాయకులు అవ్వరు, కానీ మన తోటి జాతికి మనం సహకరించే విధంగా, లేకపోతే ఆ జాతికి ఎప్పుడైతే సహకరిస్తామో గ్రామానికి గ్రామానికి సహకరిస్తే మండలానికి మండలానికి జిల్లాకి, ఇలాగ మనకి మనకున్న ఆ యొక్క ఫలాలు, లేకపోతే మనం ప్రశ్నించే తత్వం మనకి ఎప్పుడైతే ఉంటుందో మన జాతి అభివృద్ధికి దోహదపడుతుంది. కాబట్టి ఆ విధంగా మనం ప్రశ్నించడం మాత్రమే కాదు, సేవా తత్పర చేసే విధంగా కూడా మన ఈ కార్యక్రమాలు ఉండాలి. ఒక విధంగా నేను మన తమ్ముడు రాజేంద్రని మెచ్చుకుంటాను నేను. ఎందుకంటే ఇక్కడ డిగ్రీ ఉన్నా ఏం లేకపోయినా ప్రశ్నించడం, జాతికి ఏదైనా వస్తుందంటే అడగడం, ఆ విధంగా ఉండాలి మనం. మనం ఆ విధంగా ఎప్పుడైతే ఉంటామో అప్పుడు మన అభివృద్ధి బలాలు మనకు అందుతాయి. మరి కొన్ని విధ మనం చూసిన మనం చేసినప్పుడు మన కొంతమందికి ఈ పెన్షన్ విషయంలోనూ ఆయన తిరిగాడు, చేసి పెట్టాడు. అదేవిధంగా ఏదైనా జాతికి వస్తుందంటే కొంత మనోడుకు సహాయం ఈ విధంగా ప్రశ్నించడం, అది మనకు వచ్చే విధంగా ప్రయత్నం చేయాలి. ప్రతి ఒక్కరూ ఆ విధంగా ఎప్పుడైతే మనం సేవా కార్యాలు చేస్తుంటామో జాతికి మాత్రమే కాదు మొత్తం గ్రామానికి కూడా అది ఉపయోగపడుతుంది. సో ఆ విధంగా మనం చదువున్నా చదువు లేకపోయినా, లేదా డబ్బున్నా డబ్బు లేకపోయినా మన తోటి బిడ్డలకి సాయం చేసే విధంగా మన మనస్తత్వం ఎప్పుడైతే ఉంటుందో అప్పుడు నాయకుడికి నిజమైన గౌరవం. ఈ దండేయడం కానీ లేదా ఇలా ఇలాగా పండుగ చేయడం కన్నా కన్నా ఎక్కువ ఏంటి, మనం మన తోటి జాతికి మనం చదువుకున్నామంటే ఇదిగో ఎవరైనా కాగితం చేయడానికి వస్తే అతనికి పూజ చేయడం లేదా అతనికి సలహా ఇవ్వడం, ఈ విధంగా మనం ఎప్పుడైతే ఉంటామో అప్పుడు మన జాతికి లేదా మన నాయకుడికి నిజమైన నివాళి. కాబట్టి ఆ విధంగా మనం మన యొక్క మనస్తత్వాన్ని మార్చుకోవడానికి ప్రయత్నం చేద్దాం. జోహార్ బాబు జగజ్జీవన్ రావు.
జోహార్ జోహార్.